హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. మీరు బాగుంటే మేము బాగుంటాం. మా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఎవరైనా కొత్తగా మా ఛానల్ చూస్తున్న వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే ఒక స్పెషల్ చోటుకైతే వచ్చేసాము.
అసలు ఈరోజు స్పెషల్ ఏం చెప్పు?
ఏదో కొంచెం బాగా రెడీ అయి ఉన్నాను కదండి, ఏదో స్పెషల్ ఉంటేనే రెడీ అవుతాను, మామూలుగా పిచ్చి పిచ్చుకుంటాను. ఈరోజు నా Birthday.
మా అక్క Birthday అండి ఈరోజు. ఎవరైనా విషయాలు అనుకుంటే చేయొచ్చు. ఆల్రెడీ మేము వేరే ప్లేస్కి వెళ్ళాము.
అవును,
ఓకే, ఇప్పుడు టైం చూడండి, టైం చూపిస్తా. ఆల్రెడీ వేరే ప్లేస్కి వెళ్ళి ఇప్పుడు వస్తున్నాము. 1:30 టైం చూసారా? March 13 1:30. వేరే దగ్గరికి వెళ్ళి వస్తున్నాము. అది మీకు నెక్స్ట్ వస్తుంది. ముందు ఈ వీడియో వచ్చేస్తుంది, Birthday video. మేము ఎక్కడున్నామంటే నెల్లూరు నుంచి ఒక 15 కిలోమీటర్స్ ఈ పార్క్లో ఉన్నాము. ఈ పార్కు పొదలకూరుకి వెళ్ళే రూట్లో ఉంటుంది. సూపర్గా ఉంటుంది ఈ పార్కు. ఫస్ట్ ఇక్కడికి వచ్చేసి ఈ పార్క్ తర్వాత చూపిస్తాము. మా అక్క డ్రెస్ ఎలా ఉందో చూడండి. డ్రెస్ కూడా మీకు లాస్ట్కి పూర్తిగా చూపిస్తానులేండి. ఇప్పుడే వచ్చి కూర్చున్నాము. ఇప్పుడు ఫస్ట్ ఏంటంటే మేము వచ్చేటప్పుడు తెచ్చుకున్నాము ఫుడ్. ఇక్కడ తినేద్దాము, ఓకేనా? మా పాప కూడా ఉంది, మా అమ్మ కూడా ఉంది. Hi mummy.
Hi మా.
మా మమ్మీ చూసారు ఎలా ఉందో. హాయ్ చిత్తు.
హాయ్.
ఇదంటే పరిస్థితి. ఇప్పుడు వచ్చాము. ఇప్పుడు ఫుడ్ ఏం తెచ్చుకున్నామో చూద్దాం, ఓకేనా? మేము ఏం తెచ్చుకుంటాంలేండి, అందరికీ తెలిసిందే కదా.
ఇంట్లో ఏం చేయలేదండి, బయట తెచ్చేసుకున్నాము. ఇంట్లో మాకు టిఫిన్ తినేసరికి చాలా లేట్ అయిపోయింది. ఇంక ఎక్కడ వండుకొని వస్తాం చెప్పండి, అందుకని బయట తెచ్చేసుకున్నాము. ఇప్పుడు తినేస్తాం.
ఓకే, తిందామా? వేస్తుంది మా అక్క, వేస్తుంది. ఆకలి వేస్తుందా చిత్తు?
బిర్యానీ,
మా మమ్మీ చూసారా ఏదో తింటుంది. ఇది చూసారా బిర్యానీ చూడండి ఎలా ఉందో,
ఏం బిర్యానీ?
దమ్ బిర్యానీ
చికెన్ బిర్యానీ.
చూసారా? దమ్ బిర్యానీ నెల్లూరులోనే తీసుకున్నాం ఇది. ఓకే, దాంట్లోకి ఏంది ఏ చిప్స్, పాములు, చిప్స్, గోంగూర, పెరుగు, నీళ్ళు.
పాములు, రిబ్బన్స్.
ఇది మా అక్క బర్త్డేకి. లేదండి, సాయంత్రం రెస్టారెంట్కి తీసుకెళ్తుంది. రెస్టారెంట్ అండ్ డాబా ఏదో ఒకటి ప్లాన్ చేయాలి. ఇక్కడ కాసేపు ఉండేసి
అంటే బయటకు వచ్చేటప్పుడు మనకు బయట ఫుడ్ ఏం దొరకదు. ఎందుకంటే లాస్ట్ టైం మేము చాలా ఇబ్బంది పడ్డామట ఒకసారి. దానివల్ల ఎందుకులే వద్దురా అక్కడే తీసుకొని వచ్చేద్దాం అని చెప్పేసి అక్కడే తీసుకొచ్చుకున్నాం.
ఆల్రెడీ మేము ఇంకో ప్లేస్కి వెళ్ళాము. ఆ ప్లేస్లో కూడా అక్కడ తిందాం అనుకున్నా, మాకు అక్కడ కుదరలా, అందుకే ఇక్కడికి వచ్చేసాము. ఓకేనా? మా పాప ఆకలికి ప్లేట్ తింటుంది. ఇది పరిస్థితి. తిందాము. ఎలా ఉందక్క?
సూపర్. మొత్తం మసాలా అంతా కలుపుకుంటున్నా, తింటాను చూడండి.
బాగుంది ఇంకా.
ఎటంటే టేస్టా భలే ఉంది. ఎలా ఉంది తల్లి?
రిబ్బన్స్
ఎలా ఉందమ్మా?
మమ్మీ
బాగుందా?
బాగుంది, సూపర్. మా పాప ఆకలి వేస్తుంది, నన్ను తల ఎత్తట్లే, తినేస్తా ఉంది.
అట్ట తినాలా.
అది
ఇదిగోండి చింటూ వచ్చేడికి
ఈయన చూడు ఏం తింటున్నాడు.
వచ్చి మురుకులు తింటుంది.
మురుకు
ప్లేట్లో అక్క, ఇదొక ప్లేటా?
ప్లేట్లో తినవలేరా, గడ్డి నీట్గా ఉంది.
దీనికై మురుకులా
ఉన్నాయి.
యాస్తాలో ఉండు మమ్మీ. తినేసాము. ఈడేం గాలి లేదండి,
వచ్చిన వెంటనే ఉండదులే, కొంచెం టైం పడుతుంది.
అంతేనా? ఎక్కడైనా ప్లేస్ మార్చాము. ఇక్కడ గచ్చులాగుంది, ఇక్కడ వేసుకున్నాము. కాసేపు అట్ట తిన్నాం కదా, కొంచెం రెస్ట్ తీసుకొని మీకు పార్క్ అంతా చూపించాలంటే నా సామిరంగా ఇంకొక కేజీ బిర్యానీ తినాలి నేను. చాలా పెద్దది పార్క్ నాయన. ఇక్కడ ఏంటంటే స్పెషల్ ఈ పార్కులో జింకలు కూడా ఉంటాయి.
అవునా?
జింకలు ఉంటాయి. పైన అంతా అడవి కదా, అటు జింకలు వస్తాయి. మనుషులు ఉంటే రావంటున్నారు, కానీ కొన్నిసార్లు వస్తున్నాయి. కుదిరితే చూపిస్తా, జింకలు కనిపిస్తే చూపించేస్తా. పార్క్ కూడా చూపిస్తాలేండి, అంత కాకపోయినా కొంత చూపిస్తా. తర్వాత సాయంత్రం ఇంటికి వెళ్ళి మంచి డాబాకి వెళ్తాం. డాబా రెస్టారెంట్ రెండు మిక్స్ అయ్యి ఉండదానికి వెళ్తాం. ఓకే, మా మమ్మీ ఇంక ఉండదు, కాసేపు నిద్రపోద్ది. కోతి చూసారా?
తోక కట్ అయ్యింది నేను కోతికి.
ఏందో తాకు కట్ అయింది. ఇందాక నుంచి ఇది కొట్టిస్తుంది మమ్మల్ని, అది ఒక ఆట ఆడిపిస్తుంది. ఏం చెట్లు ఇవి? రకరకాల చెట్లు ఉన్నాయి. ఇదిగోండి.
వీళ్ళు గేమ్ ఆడుకుంటున్నారు తినేసి.
నన్ను ఎందుకు అక్క చూపించమా?
ఏం గేమ్ రా చూపి. అది మా పాప ఆడట్లే, 4 ఆడిందంట, ఆయన 10 అంట. కొట్టుకోబాకండి. మమ్మీ చూడు ఏం చేస్తుందో. కోతి వస్తుంది ఇప్పుడు. కోతి ఇప్పుడు దాకా ఆడిచ్చిపోయింది మమ్మల్ని, మా తమ్ముడిని ఆడిచ్చింది.
తీసుకోపోమను. ఆడున్న ఫోటో తీస్తాం.
చూసారా ఎట్ట మాట్లాడుతుందో? వీడియో ఆన్ చేస్తే మాట్లాడదు ఆ పిల్ల. మామూలుగా ఎట్ట మాట్లాడుతాను చూసారా? ఫొటోస్ తీసుకుందా అని వచ్చిన్నాము. ఫొటోస్ వచ్చినాయి, చిన్నగా తీలా, అసలు వేరే లెవెల్లో ఉంది,
పచ్చదనం ఎక్కువ ఉంది కదా ఇక్కడ.
భలే ఉంది.
చీతా ఉన్నాడు చూపి, చీతా.
ఇక్కడ నెమలు ఉంది, ఈగలు ఉంది, తాబేలు ఉంది.
తోటాయి చీతా.
ఇక్కడ చిరుతుంది చూసారా?
సీత
అంటది చిరుత.
మా మా అటు
ఏంది మరి సరస్వతి దేవా ఏమో,
ఆమె చదువుతుంది కదా, సరస్వతి దేవేనా ఆమె అన్నట్టుంది.
ఎవరండి కామెంట్ చేయండి ఎవరైనా తెలుసుంటే.
అదే
అన్ని లోపల ఏముంటాయి?
అడవి
భలే తీసాను ఫొటోస్. ఇదంతా ఈ స్టార్టింగు పార్క్. ఓకే, ఇక్కడ నుంచి పైకి కూడా వెళ్ళొచ్చు. అక్కడ మనం వేసుకో ఉండేది బెడ్, అక్కడ వేసుకో ఉన్నాం ఆ చెట్టు దగ్గర. ఇది స్టార్టింగు. ఇప్పుడు ఈ స్టార్టింగ్ వెళ్ళాలి. మా పాప ఏందో చేస్తుంది. పైకి వెళ్దామంటే ఎండ బీభత్సంగా ఉంది ఈరోజు. కరచిందనుకో తినేస్తుంది. చూసారా, ముక్కు ఏందో దెబ్బ తగిలింది దీనికి. పులి ఏందో చెప్తుంది.
ఇక్కడ నిలబడు.
అక్కడ అంటే నిలబడాలంట, ఫొటోస్ అంట.
బాగుంది నిజంగా.
అవి కావాల్సిన ఉంటాయి అక్కడ దర్గాలో. బాదం చెట్లు, రకరకాల చెట్లు ఉన్నాయండి. అయితే మాత్రం చూడండి మా అక్క ఎలా ఉందో. ఆహా కాదు, అది కాదు, ఈ దర్గాలో ఉంటాయి.
కదమ్మ అనుకున్నా, కాదు కదమ్మ కాదా. కూల్ డ్రింక్ తాగుతున్నారు, థమ్స్అప్
మా పాప కొన్ని తీసుకున్నా.
థమ్స్అప్ తాగుతున్నారు. నేనేమో నీళ్ళే, నేను తాగను కూల్ డ్రింక్స్ అన్నీ.
నేను కూడా నీళ్ళే, జలుబు వస్తుందని నీళ్ళే తాగుతా.
ఈ ఎండలకి ఏం జలుబుల్లే, చిన్నగా లేవు.
అమ్మా బిర్యానీ తింటిమి, పక్కేడు ఎండ ఉంది.
ఆరాటం వచ్చేసింది, ఆరాటం ఆరాటంగా, అందుకని కూల్ డ్రింక్స్ తాగారు. రెస్ట్
మీకు నెక్స్ట్ టైం చూపిస్తాం ఈ పార్క్ పూర్తి వీడియో. ఇప్పుడు ఏంటంటే వెళ్ళేటప్పుడు చూపిస్తాం కొంచెం. ఒకటి వచ్చి ఏం లేదు,
ఎక్కువ శాతం మొత్తం కవర్ చేసేస్తాడులే.
ఈరోజు 13 డేటు. నేను తొందరగా వీడియో ఈరోజు పెట్టేద్దామని నా కోరిక. ఇప్పుడు ఈ గ్యాప్ ఉంటుంది కదా, ఇంటికి వెళ్ళి నేను రెస్ట్ తీసుకుంటాను ఇలా, ఈ గ్యాప్ టైంలో నేను పెట్టేద్దామని కోరిక. ఇప్పుడు అదంతా నేను తీసి ఎడిట్ చేసుకోవాలా, దానికి వెళ్ళేటప్పుడు చూపిస్తాం కొంచెం. అంతగా కావాలన్న వాళ్ళు కామెంట్ చేయండి, నెక్స్ట్ టైం ఫుల్ వీడియో పెడతాం, ఓకేనా? ఆ తినేటి ఆ పిల్లకాయలకి ఇచ్చాము, వాళ్ళు ఇక్కడ ఉండేవాళ్ళే ఉంటే. అది చూడండి, అది చూడండి, వాడు అట్ట తినిపిస్తున్నాడు చూడండి, అది చూడండి. అన్ని కుక్కకు పెట్టేయకూడదు, నువ్వు కూడా తినాలా.
నువ్వు తినాలి కదా కొంచెం.
అన్ని కుక్కకు పెట్టేస్తున్నాడు. వాయమ్మో, ఏం పేరు దాని పేరు అంటే ఏమంటున్నాడు తెలుసా? కొక్క అంటున్నాడు. ఏం పేరు దాని పేరా? కొక్క.
నేను పచ్చని
నీ పేరు ఏం పేరు మా? నీ పేరు ఏం పేరు?
పవిత్ర,
నీ పేరు? వినోద్.
వినోద్,
ఏ వినోద్ పవిత్ర. చూసారు అంత బాగున్నారు వాళ్ళు, అన్న చెల్లెళ్ళు వాళ్ళిద్దరు.
పవిత్ర.
అమ్మో
అమ్మో, ఏం పేరు మన పేరా? ఏం పేరు? పేరు వినోద్ కాదమ్మా, నీ పేరు చెప్పు.
మీ అక్క మీ ఇల్లు ఏడా అంటుంది.
మా ఇల్లా? మా ఇల్లు ఈడ కాదమ్మా, నెల్లూరు. నీ పేరు చెప్పు, నీ పేరు చెప్పవా? పేరు చెప్పవా? బుగ్గలు బలం ఉన్నాయమ్మా నీకు, బుజ్జి బుగ్గలు, బుజ్జి బుగ్గలు ఉన్నాయా? బలా నీ బుగ్గలు చూడు తల్లి, బుగ్గలు చూడు, పట్టుకొని చూడు, బలా ఉంది బుజ్జి తల్లి. ఏం నువ్వు అప్ప తినకుండా కుక్క వేసేసావు? కుక్కే
ఇక్కడ పనిచేసే వాళ్ళు ఆ అక్క అక్కడక్కడ చిమ్ముతుంది.
వేసేసావు వద్దా వద్దా?
ఇక్కడే ఉంటారు ఈ పార్కులోనే. ఏం చేద్దాం, ఎలా ఒకటి బతకాలి కదా. వాళ్ళు నీట్గా చేయబట్టే ఇక్కడ నీట్గా ఉండేది.
ఏం కాదు, వద్దంట పో నువ్వు, వద్దంట నువ్వు.
ఓ అమ్మాయి ఎత్తేసాడు.
వీడు చేసే పని చూడండి.
స్ప్రే కొట్టుకుంటున్నా, వాళ్ళిద్దరికి కొట్టా, నేను కూడా కొట్టుకుంటున్నా.
ఇప్పుడు పాపకు కొట్టాడు, ఆయనకు కొట్టాడు.
బాగుందా వాసన? బాగుందా?
అమ్మో ఆ మాటలు.
కుక్కను పిలుస్తున్నా, కుక్కకు కొడదా అని. వినోద్ కుక్కను ఎత్తుకోరా, కొడదాం.
కుక్కకి స్ప్రే కొడతారా? కుక్కకు కూడా కొడతాడు అంటాడు.
దా ఇటు ఎత్తుకోరా, ఇటు.
రే కుక్కలకు కొడతాడు.
బాగుందా వాసన?
అబ్బా
భలే వస్తుంది వాసన, చూడు ఏడు చూడు, భలే వస్తుందా?
అవును చూడటం చూడు బుడ్డ.
అంకే అంట చూపి, చూపి చూడు, ఇప్పుడు చూడు వాసన చూ. వాళ్ళు వాళ్ళ వాసన చూసుకుంటున్నారు కొడుతుంటే.
వాళ్ళు ఆడుతున్నారు వాళ్ళు ఆ కుక్కతో.
మొత్తానికి బయలుదేరుతున్నాము. మా పాప మొహం చూసారు ఎట్టుందో, ఉయ్యాలోగాలంట ఇప్పుడు ఆమె.
పెట్టాడా
ఆ ఎండ చూడండి ఎలా ఉందో. కోతులు ఉన్నాయా మీ చేతిలో, కవర్లు ఉన్నాయి. Bye bye, hi, what is this? భయంకరంగా ఉంది ఎండ. ఊగుతావా?
ఎక్కడుందా? అదో ఏడ ముందు కాడే ఉన్నాయి పాము.
ఇదిగో ఏడే ఉంది చూడు,
వాటిలో నేను సరిపోను.
సరిపోతా అయ్యో
ఇగో ఇక్కడ సరిపోతారా? చూసారా పార్క్ ఉంది, మొత్తం ఆడుకోను చిన్నపిల్లలు. నా చేయి పోతుంది ఇది. అమ్మా
ఓ వెళ్ళు వెళ్ళు తొందరగా, అమ్మమ్మ వెళ్తా ఉంది.
భలే ఉంది. దామా ఊగుదుదా.
పో సరిపోతావు పో.
ఇప్పుడు నువ్వు ఆ ఊగాల,
దీంట్లో దాంట్లో కూర్చుంటాను అప్పుడు.
అది కింద పడాలా, ఏం చేస్తావు? కానీ
దీంట్లో బాగుంటుంది తల్లి.
సరిపోను మమ్మీ.
సరిపోతావు.
సరిపోతా పోమా, అట్ట కనిపిస్తుంది.
సరే, అది జారద్ది.
ఎవరో ఖర్చు మర్చిపోయారు. ఇప్పుడు కాళ్ళ దెబ్బలకి. చాలా ఉందండి ప్లేసు, ఇంకోసారి పూర్తిగా పెడతాంలేండి వీడియో. హాయ్, ఎండ కూడా వేయట్లేదేమో వీళ్ళకి, ఈ టైంలో తిరుక్కుంటున్నారు ఆడ.
అటు రౌండ్ పోయి రాపో.
అమ్మా thanks అక్క. ఆ రౌండ్లో ఏముంది ఆడ చూడు, ఏముంది ఇంకా ఆడ?
ఏం లేదా,
పోతే నేరుగా పోవాలా.
నేరుగా మనం వెళ్ళిపోతాం కదా.
బాగుంది, ఖచ్చితంగా విజిట్ చేయొచ్చు. నెల్లూరులో అయితే నెల్లూరు వాళ్ళకి తెలుసు. ఇది ఏమనుకుంటారంటే అందరూ సండే ఒక్కరోజే ఓపెన్ అవుద్ది అనుకుంటారు, కాదండి, రోజు ఉంటుంది ఇది. నగరవనం,
నేను ఎత్తుకుంటా అక్కడ పోతాను కదా, టైం అవుతుంది. అలా ఫోన్ చేసుకుంటాను.
దాన్ని welcome అని రాస్తున్నారు అక్కడ. భలే ఉన్నాయి అయితే చెట్లు. ఓయమ్మ ఏంది ఇది బల్లె? ఇంకా చాలా ఉందండి లోపల ప్లేసు. పక్క మాకు టైం లేదు. చాలా పెద్దదైతే ప్లేస్, నాకు తెలిసి మినిమం ఒక 20 మినిట్స్ అట్లా టైం కూడా పడుతుంది తిరగను. అవతల కూడా చాలా ఉంది, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చూపిస్తాం అది, ఓకేనా? ఇప్పుడైతే టైం లేదు. బాగుంది, కొంచెం ఎండగుంది, అదొక్కటే ఇబ్బంది. చాలా యాక్టివిటీస్ పెట్టున్నారు.
మా అక్క అక్కడ కూర్చో ఉంది, మా పాప ఊగుతా ఉంది. ఐస్ క్రీమ్ గీస్ క్రీమ్ అన్నీ ఉన్నాయి లోపల. కూల్ డ్రింక్స్ వాటర్ అయితే దొరుకుతాయండి. టైమింగ్స్ వచ్చి మార్నింగ్ 9 నుంచి ఈవినింగ్ 5:30 వరకు. ఇంక రావా? ఎంత ఓపుకుందక్క పిల్లక
ఎండ అందులో భయంకరంగా ఉంది ఎండ.
నాయన, నడిచేదానికే కష్టంగా ఉంటే ఊక్కుంటా ఉంది కూర్చొని. బాయ్, పోదాం రక్క మనమా.
పోతున్నా.
నువ్వు వచ్చేస్తుంది. ఇందాక ఇది అన్నం తినింది కదా, ఇదే వచ్చేసింది మా పాప. ఇంకా బయలుదేరుతున్నాం, బయటికి వెళ్తున్నాము. మా అమ్మని కూడా చూపించేస్తాను లాస్ట్. కారు దగ్గరికి వెళ్ళిన తర్వాత చూపిస్తా. ఇంక ఈ పార్క్ని వదిలి వెళ్ళాల్సిన సమయం ఆసన్నమైంది. ఓకేనా?
ఇప్పుడు చల్లగా ఉంది,
ఇప్పుడు చల్లబడతా ఉంది,
చాలా చల్లగా ఉంది.
వెళ్ళిపోదాం. ఓకే, మొత్తాన్ని బయటకు వచ్చేసాం ఇప్పుడే.
ఓకే,
ఓకేనా?
నా పుట్టినరోజు అయితే విజయవంతంగా పూర్తి చేసుకుందండి. హ్యాపీగా సంతోషంగా పూర్తి అయిపోయింది. అంటే ఇంకొంచెం ఉంది పూర్తి అనేది. ఏంటంటే మేము నైట్ బయటకు వెళ్ళేసి తింటాం అనమాట. అది వీడియో తీయలేమండి, ఎందుకంటే ఇప్పుడు ఈ వీడియో పెట్టేస్తాడంట ఇప్పుడు వెళ్ళేసి, దానివల్ల అది లేదు. నా పుట్టినరోజు అయితే హ్యాపీగా ఉందండి, హ్యాపీగా జరుపుకున్నాం.
హ్యాపీగా జరిగింది, ప్రశాంతంగా, ఏ దరిద్రాలు గిరిద్రాలు ఏ బాధలు లేకుండా.
జరిగిపోయింది, ఏం లేకుండా సంతోషంగా హ్యాపీగా జరిగిపోయింది.
ఓకేనా? మీకు thumbnail మా అక్క ఫోటో పెట్టాను కదా, ఆ ఫోటో ఎలా ఉందో చెప్పండి. పూర్తి డ్రెస్ అది. ఓకేనా? Okay, bye.
Bye.